Ahmedabad విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మీయులను ఓదార్చడం ఎవరి వల్ల కావడం లేదు. అదే ప్రమాదంలో తన ప్రియురాలిని కోల్పోయిన వ్యక్తి ఆసుపత్రి బయట ఒంటరిగా కూర్చొని రోదిస్తున్న వీడియో ఇప్పటికే వైరల్ అయింది. ఒంటరిగా కూర్చుని గుండెలు పగిలే దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటున్న సాగర్ పాటిల్ను చూసి ఎవరికోసం ఎదురుచూస్తున్నావు అని ఒక జర్నలిస్ట్ అడగ్గా అతడు my love అంటూ సమాధానం చెప్పడం వీడియో చూసిన పలువురిని కన్నీరు పెట్టించింది. ప్రమాదం గురించి వినగానే ముంబై నుంచి అహ్మదాబాద్ చేరుకున్న సాగర్ పాటిల్ తన ప్రియురాలి మృతదేహం కోసం ఆసుపత్రిలో ఎదురు చూస్తూ గడిపాడు. అయితే ఇప్పుడు తాజాగా తన ఇన్స్టా హ్యాండిల్లో సాగర్ పాటిల్ ఓ భావోద్వేగ పోస్ట్ పెట్టాడు. గర్ల్ ఫ్రెండ్ కోల్పోయిన దుఃఖం నుంచి ఇప్పుడిప్పుడే తాను బయటపడుతున్నట్లు అందులో సాగర్ చెప్పుకొచ్చాడు. కష్టకాలంలో తనకు అండగా నిలిచిన నెటిజన్లకి సాగర్ thanks చెప్పాడు. జీవితంలో ప్రతిక్షణం విలువైనదేనని, ఆ సమయాన్ని కుటుంబ సభ్యులతో సన్నిహితులతో గడపడానికి అందరూ ప్రయత్నించాలని సాగర్ అభిప్రాయపడ్డాడు. రేపు ఎవరుంటారో ఎవరుండరో మనం చెప్పలేం అనే నిర్వేదంతో అతడు పెట్టిన పోస్ట్ ప్రస్తుతం వైరల్గా మారుతోంది. సాగర్ పాటిల్ ఓ మోడల్గా, నటుడిగా, యూట్యూబర్గా రాణిస్తున్నాడు.